ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేషశూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, hare Rama Hare Rama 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 Hare Hare. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు 2021వ సంవత్సరం ఏప్రిల్ 15వ తేదీన తమిళనాడులోని వేలూరులో ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Brahmana Badge of Prestige.
బ్రాహ్మణ గౌరవ చిహ్నం.
The main reason for devotees to accept Brahminical initiation in ISKCON is to attain social prestige
ఇస్కాన్లో భక్తులు బ్రాహ్మణ దీక్ష స్వీకరించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే సామాజికమైనటువంటి గౌరవ ప్రతిష్టలను పొందడం,
among the society of devotees,
అంటే భక్తుల సమాజంలో.
so that they can say, I'm a Brahmin, I'm Brahmin initiated.
ఆ విధంగా వాళ్ళు చెప్పుకోగలుగుతారు, నేను బ్రాహ్మణుణ్ణి, నాకు బ్రాహ్మణ దీక్ష లభించింది.
That's the main reason,
అదే ముఖ్యమైనటువంటి కారణం,
as far as I can see.
అంటే నేను చూడగలిగినంత వరకు.
Seems <clears throat> I'm speaking on this yet again. It's something the topic of Brahminical initiation, my policy on this, it's something I've spoken on many times.
నేను మళ్ళీ ఈ అంశం గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఇప్పటికే నేను ఎన్నోసార్లు బ్రాహ్మణ దీక్ష ఇవ్వడంపై నా యొక్క దృక్పథం గురించి ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది.
I don't know how to make it clear enough for those, it seems they don't want to hear or understand. I don't know how to make it clear enough
మరి దాన్ని ఏ విధంగా స్పష్టతరం చేయాలో నాకు తెలియడం లేదు.
for those, it seems they don't want to hear or understand.
ఎందుకంటే నేను ఎవరి గురించి చెబుతున్నానంటే ఎవరైతే వినాలనుకోరో, ఎవరైతే అర్థం చేసుకోవాలనుకోరో,
Getting requests for Brahminical initiation for devotees who are not living as Brahmanas, if we
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ నాకు ఏ భక్తులైతే బ్రాహ్మణులుగా జీవించడం లేదో వారికి బ్రాహ్మణ దీక్షను ఇవ్వమని మళ్ళీ మళ్ళీ నాకు విన్నపాలు అందుతూ ఉన్నాయి.
see the description in Bhagavad Gita, how Brahmanas work, how Kshatriyas work, how Vaishyas work, how Shudras work.
bhagavad gita లో చాలా స్పష్టంగా వివరించబడింది ఏ విధంగా బ్రాహ్మణులు పనిచేస్తారు, ఏ విధంగా క్షత్రియులు పనిచేస్తారు, ఏ విధంగా వైశ్యులు పనిచేస్తారు, ఏ విధంగా శూద్రులు పనిచేస్తారు అనే దాని గురించి.
They're not living like that, but they want Brahminical initiation
వారేమో ఆ విధంగా జీవించరు, కానీ వాళ్ళు బ్రాహ్మణ దీక్షను కోరుకుంటారు.
<clears throat> so they can do, they've been asked to do deity worship. Now,
ఎందుకంటే వాళ్ళు మందిరంలో విగ్రహారాధన చేయమని అడగబడుతుంటారు. అందుకోసం అని చెప్పి వాళ్ళు బ్రాహ్మణ దీక్షను అడుగుతుంటారు.
as I've said it many times,
నేను దీని గురించి ఎన్నోసార్లు చెప్పాను.
I want to give Brahminical initiation to those who are actually going to live as Brahmanas.
ఎవరైతే వాస్తవంగా బ్రాహ్మణులుగా జీవిస్తారో వారికి నేను బ్రాహ్మణ దీక్షను ఇవ్వాలనుకుంటున్నాను.
Otherwise, where is Varnashram Dharma?
లేదంటే అసలు వర్ణాశ్రమ ధర్మం అనేది ఎక్కడుంది?
If someone's working in a company or just going on with secular life some way or other,
ఒక వ్యక్తి ఏదైనా ఒక పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే లేదా ఏదో ఒక విధంగా లౌకిక జీవితాన్ని గడుపుతూ ఉన్నట్లయితే
and does a little deity worship here and there, you can do it at home, but if you
ఆ విధంగా జీవిస్తూ అక్కడ ఇక్కడ ఏదో కొద్దిగా విగ్రహారాధన చేస్తూ ఉంటే మీరు కావాలంటే ఇంట్లో చేసుకోవచ్చు ఆ విధంగా.
want to worship in the deity in the temple, that's always been and always been this service of Brahmanas.
కానీ మందిరంలో శ్రీ విగ్రహారాధన చేయడం అనేది ఎల్లప్పుడూ కూడా బ్రాహ్మణులు చేసే పనిగానే ఉన్నది.
Traditionally, that's been by family line.
సాంప్రదాయబద్ధంగా చూసినట్లయితే ఈ కుటుంబ పరంపరలో వస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చేస్తూ ఉండేవారు ఆ కార్యం.
Srila Prabhupada wanted to make a new class of Brahmanas, people who actually live as Brahmanas
srila prabhupada వారు వాస్తవానికి ఒక నూతన బ్రాహ్మణ తరగతికి చెందిన వారిని తయారు చేయాలనుకున్నారు. అంటే ఎవరైతే వాస్తవంగా బ్రాహ్మణులుగా జీవిస్తారో అలాంటి వారిని.
and who set an example for society to follow.
అలాగే వారు సమాజానికి అనుసరించడానికి ఒక ఉదాహరణ నెలకొల్పగలగాలి.
I may not go into this in detail, as I've done it so many times.
నేను దీని గురించి మరీ లోతుగా చర్చించబోవడం లేదు, ఎందుకంటే ఇప్పటికే నేను ఎన్నోసార్లు చేశాను ఆ పని.
You can look up on the internet So many talks I've given on this, but
మీరు చూడొచ్చు ఇంటర్నెట్లో, నేను ఇప్పటికే ఈ అంశం గురించి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాను.
a Vaishnava is more than a Brahmana
వైష్ణవుడు బ్రాహ్మణుడి కంటే ఇంకా ఉన్నతమైనవాడు.
in the sense that he's spiritually situated,
ఏ విధంగా అంటే వైష్ణవుడు ఆధ్యాత్మిక స్థాయిలో ఉంటాడు కాబట్టి.
more than someone who's born in the spiritual sense. One who takes seriously to Krishna consciousness is more than someone who claims to be a Brahmana simply on the basis of birth.
ఆధ్యాత్మిక దృష్టి నుంచి మనం చెప్పాలంటే ఎవరైతే కేవలం జన్మతః బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడో అతడు బ్రాహ్మణుడిగా ప్రకటించుకుంటాడు. కానీ అతడి కంటే కూడా ఎవరైతే కృష్ణ చైతన్యాన్ని చాలా గంభీరంగా స్వీకరిస్తారో వారి జీవితాల్లో అతడు ఇంకా గొప్పగా ఉన్నత స్థితిలో ఉన్నవాడిగా మనం అర్థం చేసుకోవాలి.
For this reason, Bhaktisiddhanta Saraswati Thakur introduced Brahminical, or giving the sacred thread to Brahmana men, to male Vaishnavas,
అందుచేతనే భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారు పురుషులైనటువంటి వైష్ణవులకు ఈ యజ్ఞోపవీతాన్ని ఇవ్వడం ప్రారంభించారు. అంటే బ్రాహ్మణ దీక్ష ఇవ్వడం మొదలుపెట్టారు.
to demonstrate this point, which is hardly a consideration at the present time, because
దేనికోసం ఆయన ఇవ్వడం మొదలుపెట్టారంటే ఈ విషయాన్ని నొక్కి చెప్పడానికి. అంటే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి కంటే కూడా ఎవరైతే కృష్ణ చైతన్యాన్ని గంభీరంగా స్వీకరించారో వారు బ్రాహ్మణుల కంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అనేదాన్ని తెలియజేయడం కోసం భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారు ఈ యజ్ఞోపవేతాన్ని ఇవ్వడాన్ని ప్రారంభించారు. కానీ ప్రస్తుత సమయంలో చూస్తే అసలు దీనిని ఏమాత్రం కూడా పరిగణించడం లేదు.
in India, people don't give the kind of respect that they used to to Brahmanas, and
భారతదేశంలో పూర్వం బ్రాహ్మణులకు ఏదైతే గౌరవాన్ని ఇచ్చేవారో అది ఇక ఏమాత్రం ఇవ్వడం లేదు ఎవరు కూడా.
outside of India, it's meaningless.
అలాగే బయట దేశాల్లో అయితే అసలు బ్రాహ్మణుడి దానికి అర్థమే లేదు.
It's only within ISKCON society that it's considered a badge of prestige.
అది కేవలం iskcon సంఘంలో మాత్రమే అదేదో ఒక గౌరవ చిహ్నంగా పరిగణించబడుతుంటుంది బ్రాహ్మణ దీక్ష.
First of all, you want to get initiated just to show, okay, now I'm initiated.
మొట్టమొదటిదేమో దీక్ష స్వీకరించాలని అనుకుంటారు అందరూ కూడా, ఎందుకంటే చూడండి నాకు దీక్ష వచ్చింది అని చెప్పుకోవడం కోసం.
And then you want to have Brahminical initiation so that when there's an Abhishek, you can go with the Brahmanas. And of course, nowadays they
ఆ తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు కొంతకాలానికి నాకు కూడా బ్రాహ్మణ దీక్ష కావాలి, ఎందుకంటే అభిషేకం జరిగినప్పుడు నేను కూడా పూజారులతో పాటుగా వేదిక మీదకి వెళ్ళి నేను కూడా అభిషేకం చేయగలుగుతాను అనేదాన్ని.
have everyone coming up for the Abhishek, including people just off the street in their pants and their jeans, which they haven't washed for 3 weeks. And
అయితే ఈ రోజుల్లో మనం చూస్తే అది కూడా అవసరం లేదు. ఎవడ పడితే వాడు రోడ్డు మీద తిరిగేవాడు, జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకుని ఆ బట్టలు 3-4 రోజులు అయి ఉంటుంది ఉతికి, అలాంటి వాళ్ళు కూడా వచ్చి అభిషేకం చేసేస్తున్నారు ఈ రోజుల్లో.
Standards are going down. That's why we need real Brahmanas
మరి ప్రమాణాలు దిగజారిపోతున్నాయి రోజు రోజుకి. అందుకే మనకి నిజమైనటువంటి బ్రాహ్మణులు అవసరం.
to set people who set a standard.
ఒక ప్రమాణాన్ని నెలకొల్పగలిగిన వారు మనకు కావాలి.
Now, devotees are asking, there are two cases going on at the present time.
ప్రస్తుత సమయంలో రెండు రకాల విషయాలు కొనసాగుతూ ఉన్నాయి.
They're asking for Brahminical initiation because there aren't enough devotees to help with the deity worship in their local ISKCON temple.
స్థానికంగా ఉన్నటువంటి iskcon మందిరాల్లో శ్రీ విగ్రహారాధన చేయడానికి సరిపడా భక్తులు లేకపోవడం చేత కొంతమంది భక్తులకు బ్రాహ్మణ దీక్ష ఇవ్వమని కొందరు అడుగుతున్నారు.
And they're being asked, you take Brahminical initiation, then you can help, you can do artis and cooking and
అంటే వాళ్ళు ఏమంటారంటే, మీరు బ్రాహ్మణ దీక్ష తీసుకోండి, అప్పుడు మీరు విగ్రహారాధన చేయడంలో, ఆరతి చేయడంలో, వంట చేయడంలో మీరు సేవ చేయొచ్చు అని చెప్తారు.
things like that.
అంటే లేదా విగ్రహారాధనకు సంబంధించిన ఆ విధమైన కార్యాలు ఏవి ఉంటాయో అవి అప్పుడు మీరు చేయొచ్చు అని చెప్తారు.
But in and around these temples, there are already so many devotees who have Brahminical initiation,
కానీ మనం వాస్తవంగా చూస్తే ఈ మందిరాల్లో, అలాగే ఈ మందిరం చుట్టుపక్కల కూడా అప్పటికే బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు చాలామంది తిరుగుతూ ఉంటారు.
and they are not doing it.
కానీ వాళ్ళు మాత్రం ఆ విగ్రహారాధన చేయరు.
Why don't they do it?
మరి వాళ్ళు ఎందుకు చేయరు ఆ పని?
And what's the guarantee that you also, after taking Brahminical initiation, you'll just become another Brahminically initiated devotee who doesn't do deity worship,
మరి ఇప్పుడు ఎవరికైతే బ్రాహ్మణ దీక్ష అడుగుతున్నారో వారి విషయంలో కూడా భరోసా ఉంది. మీరు బ్రాహ్మణ దీక్ష తీసుకున్న తర్వాత మీరు బ్రాహ్మణ సంబంధమైనటువంటి శ్రీ విగ్రహారాధనకు సంబంధించినటువంటి సేవలు చేస్తారనే దానికి ఏమైనా భరోసా ఉందా?
or just at the time of Abhishek you line up and <laughs> the
లేదా మిగతా సమయాల్లో కనిపించకుండా ఎప్పుడైతే అభిషేకం ఉంటుందో అప్పుడు వరుసలో నిలబడతారు వచ్చి అభిషేకం చేయడానికి.
Brahmanas come first.
ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే వరుసలో ముందుగా బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు రావాలి అభిషేకానికి అంటారు.
For the same reason that they don't do it, you'll have the same reason that you won't do it. You're busy.
ఇప్పటికే బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు ఏ కారణం చేతైతే విగ్రహారాధన సేవ చేయడానికి రారో అదే కారణం మీరు కూడా చెప్తారు. అంటే మీరు కూడా ఏమంటారు, మాకు రకరకాల పనులు ఉన్నాయండి, ఖాళీ లేదని అంటారు.
We want to Devotees to serve the Lord,
మనం వాస్తవానికి భక్తులందరినీ భగవంతుడిని సేవించడానికి ప్రోత్సహించాలనుకుంటున్నాం.
but practically speaking, I've seen several times I've given devotees Brahminical initiation because they say
కానీ వాస్తవంగా నా అనుభవం రీత్యా చూసినట్లయితే నేను ఎంతోమందికి బ్రాహ్మణ దీక్ష ఇచ్చాను.
they're going to worship the deity, and then they don't do it.
వాళ్ళు ఆరంభంలో వెళతారు,
Devotees to serve the Lord, but practically speaking, I've seen several times I've given devotees Brahminical initiation because they say they're going to worship the deity, and then they don't do it.
ఆ బ్రాహ్మణ దీక్ష తీసుకునే ముందు వాళ్ళు చెప్తారు మేము విగ్రహారాధన చేయడానికి వెళతామని, కానీ వాస్తవానికి వాళ్ళు చేయరు ఆచరణాత్మకంగా.
And it's like, yes, yes, I'm going to do it, surely I'll do it. But then
వాళ్ళు తీసుకునే ముందు మాత్రం అత్యుత్సాహం ప్రదర్శిస్తారు, మేము చేస్తాం, మాకేముండే దీక్ష, మాకేముండే దీక్ష అని.
when they realize there's a thrill, definitely I want to do it. There's a
వాళ్ళకేదో అందులో ఒక విధమైనటువంటి ఆనందం లభిస్తుంది అనమాట. నేను ఖచ్చితంగా నేను చేస్తాను, నేను బ్రాహ్మణ దీక్ష తీసుకుని చేస్తానంటారు.
thrilled feeling. But then when it comes to the reality that you have to regularly take so much time out of your busy schedule, you have to, it's not just you walk in and do an arati half an hour, but you
కానీ ఎప్పుడైతే వాస్తవంగా ఆ సేవ చేయాల్సి వస్తుందో మరి దానికి రోజులో ఎక్కువ శాతం సమయాన్ని కేటాయించాల్సి వస్తుంది. కానీ అప్పుడు మాత్రం వాళ్ళకి ఆ విధంగా చేయడానికి సాధ్యం కాదనమాట.
that you have to regularly take so much time out of your busy schedule. You have to, it's not just you walk in and do an arati half an hour, but you
బ్రాహ్మణ దీక్ష తీసుకొని విగ్రహారాధన చేయడం అంటే ఊరికే ఏదో ఒక అరగంట పాటు వచ్చి ఆరతి చేయడం కాదు.
have to bathe, change your clothes,
మీరు స్నానం చేయాలి, మీ వస్త్రాలు మార్చుకోవాలి.
prepare yourself. In one case, I'm being asked for one lady devotee. She's supposed to take Brahminical initiation so that she can drive more than an hour one way, and then more than an hour one way again back, so that she can drive more. Prepare yourself.
అలాగే మరి శ్రీ విగ్రహారాధనకి మిమ్మల్ని మీరు సంసిద్ధం చేసుకోవాలి, దానికి కూడా చాలా సమయం పడుతుంది.
In one case, I'm being asked for one lady devotee.
మరి ఒక సందర్భంలో ఒక మాతాజీకి బ్రాహ్మణ దీక్ష ఇవ్వవలసిందిగా నన్ను అడిగారు.
She's supposed to take Brahminical initiation so that she can drive more than an hour one way, and then more than an hour one way again back to the temple once
మరి ఆ విధంగా ఆవిడకి ఒకవేళ బ్రాహ్మణ దీక్ష ఇస్తే ఆమె తన నివాసానికి చేరుకోవడానికి గంటకు పైగా సమయం పడుతుంది, మళ్ళీ అంటే మందిరానికి రావడానికి గంటకు పైగా సమయం పడుతుంది, మళ్ళీ తిరిగి వెళ్ళడానికి గంటకు పైగా సమయం పడుతుంది. ఆ విధంగా ప్రయాణం చేసి ఆవిడ వచ్చి ఈ సేవ చేయాలి.
a week to do offering.
అది కూడా దేనికి అంటే ఒక నివేదన చేయడం కోసం ఇదంతా కూడా తిరగాలి.
And even around the temple there are devotees who are paid, by the way, grihastas, and their wives are there, and they're all Brahmanically initiated, and they can't do it. And there are hundreds in
మరి మందిరంలోనూ మందిరాన్ని చుట్టుపక్కల చూస్తే అప్పటికే బ్రాహ్మణ దీక్ష తీసుకున్నటువంటి ఎంతోమంది పురుషులు ఉంటారు. వాళ్ళ భార్యలు కూడా బ్రాహ్మణ దీక్షలు స్వీకరించి ఉంటారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఈ సేవలు చేయడానికి రారు. పైగా వాళ్ళ జీతాలు కూడా స్వీకరిస్తుంటారు.
that city, there are hundreds, maybe thousands of Brahmanically initiated
ఆ విధంగా చూస్తే ఈ పట్టణంలో కొన్ని వందల వేల మంది మరి బ్రాహ్మణ దీక్షితులు ఉండే ఉండవచ్చు.
devotees, and they're not doing it. And
కానీ వాళ్ళెవరు కూడా ఆ కార్యం చేయరు.
what's the hope? What's the hope that those who take Brahminical initiation, they may do one or two times as long as the
మరి ఇంకా అలాంటప్పుడు కొత్తగా తీసుకునే వాళ్ళు అసలు విగ్రహారాధన చేస్తారనే దాంట్లో భరోసా ఉంది. బహుశా కొత్తలో ఏదో ఉత్సాహంతో 1-2 సార్లు చేస్తారంతే.
thrill is there. But like I say,
ఎందుకంటే వాళ్ళకి ఏదో అందులో ఒక రకమైన ఆనందం ఉంటుందన్నమాట.
busy life, and oh, I meant to do it, but I had this and that, and
ఆ తర్వాత వాళ్ళు ఏమంటారు, ఎందుకు చేయట్లేదంటే నేను చేయాలనుకున్నాను కానీ నాకు ఎన్నో పనులు, చాలా ఎక్కువ పనులు ఉన్నాయి, నేను అది చేయాలి ఇది చేయాలి కాబట్టి చేయలేకపోతున్నాను అంటారు.
it doesn't happen.
మొత్తానికి పని జరగదనమాట.
Now, if you're really serious to do it, then let's see.
ఒకవేళ మీరు నిజంగా అంత గంభీరంగా మీరు చేయాలనే శ్రద్ధ ఉంటే చూద్దాం మీ శ్రద్ధ ఎంతటిదో.
You go to the temple at least 5 days a week,
మీరు కనీసం మందిరానికి వారంలో 5 సార్లు అన్నా వెళ్ళండి.
and you can do deity service. You don't have to do altar services. You can help.
మీరు వెళ్ళి శ్రీ విగ్రహారాధనకు సంబంధించిన సేవలు చేయొచ్చు. అంటే నేరుగా మండపంలోకి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. దానికి సహాయ కార్యాలు ఏవైతే ఉంటాయో అవి మీరు వారానికి ఒక 5 రోజులు మందిరానికి వెళ్ళి చేసి చూపించండి.
That means you have to go, take a bath, change your clothes,
అంటే మీరు వెళ్ళి స్నానం చేసి మీ వస్త్రాలు మార్చుకుని
and then you put on tilak, which
తిలకం పెట్టుకుని,
probably most of the Brahminically initiated devotees in ISKCON today, because they're in secular life, they don't wear tilak.
మరి చాలామంది ఎవరైతే బ్రాహ్మణ దీక్ష తీసుకునేటువంటి లౌకిక జీవితం గడిపేవాళ్ళు ఈ రోజుల్లో తిలకం కూడా ధరించరు.
So put on tilak. Preferably for men, you should have a shikha also.
మరి తిలకం ధరించాలి. అదే పురుషులైతే మరి ఖచ్చితంగా శిఖ కూడా ఉండాలి.
Actually, a Brahmin without a shikha is meaningless traditionally.
ఎందుకంటే సాంప్రదాయబద్ధంగా చూస్తే శిఖ లేనటువంటి బ్రాహ్మణుడు దానికి అర్థమే లేదనమాట.
And then you can do services like cleaning the brass,
అప్పుడు మీరు సేవలు చేయొచ్చు. అక్కడ ఉండేటువంటి ఏవైతే ఇత్తడి పాత్రలు ఉంటాయో భగవంతుడికి సంబంధించిన ఆరతి పళ్ళాలకు సంబంధించినవి,
cutting the fruit,
అలాగే పండ్లు కోయడం,
cleaning the deity service room,
అలాగే ఈ భగవంతుని యొక్క విగ్రహారాధనకు సంబంధించిన గది ఏదైతే ఉందో దాన్ని శుభ్రం చేయండి.
cleaning the vessels after the cooking,
అలాగే భగవంతునికి వండిన తర్వాత పాత్రలు ఏవైతే ఉంటాయో వాటిని కడగండి.
cutting vegetables, things like that.
అలాగే కూరగాయలు కోయడం, ఇలాంటి సేవలు చేయండి ముందు.
So do that for 5 days a week
ఆ విధంగా మీరు వారానికి 5 రోజులైనా చేయండి,
for at least 6 months,
కనీసం 6 నెలలు చేయండి ఈ విధంగా.
and then we can consider if we see that you're serious.
అప్పుడు చూద్దాం మీరు ఎంత శ్రద్ధగా చేస్తారో దాన్ని బట్టి మీకు బ్రాహ్మణ దీక్ష ఇవ్వాలో లేదో.
I'm talking here about devotees who are living in their family life, who want to take Brahminical initiation
నేను ఇప్పుడు మాట్లాడేది ఎవరి గురించి అంటే కుటుంబ జీవితంలో ఉంటూ బ్రాహ్మణ దీక్ష స్వీకరించాలని కోరుకునే వారి గురించి,
for the sake of worshipping the deities. I'm making the point
అంటే విగ్రహారాధన కోసం బ్రాహ్మణ దీక్ష తీసుకోవాలనుకునే వారి గురించి మాట్లాడుతున్నాను.
that most of them who say they will do, don't. And
వాస్తవానికి ఎవరైతే మేము చేస్తామని మాటిస్తారో వాళ్ళు చేయరు.
most of them who are already Brahminically initiated, even though theoretically they could do as well as you could do so, they don't.
వాస్తవానికి ఇప్పటికే బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తత్వతః మీరు ఏదైతే చేయాలో అది వారు కూడా చేయగలిగినప్పటికీ వాళ్ళు చేయరు.
So I just don't want to make a fuss, and more and more of a fuss. What's the meaning of being
కాబట్టి నేనేదో మరీ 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 దీన్ని ఒక ఆర్భాటంగా చేయదలుచుకోలేదు. అంటే ఊరికే తీసుకోవడం, ఏ పని చేయకుండా ఉండడం, అలాంటి కార్యం నేను చేయదలుచుకోలేదు.
an ISKCON Brahmana then? In most cases, it's just that we used to criticize the Indian caste Brahmanas. The only meaning is their being a Brahmana is that they have a thread on
ఎక్కువ శాతం ఇస్కాన్లో బ్రాహ్మణులంతా ఇలాగే ఉన్నారనమాట. మనం పూర్వం బయట ఉండేటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారు కేవలం మెడలో ఒక తాడు వేసుకుని ఉండడం వల్ల తమను తాము బ్రాహ్మణులని అనుకుంటారని ఎగతాళి చేసేవాళ్ళం, విమర్శించేవాళ్ళం.
So it comes to the same thing. Well, you
ఇప్పుడు మన సంఘంలో కూడా అదే జరుగుతుంది, అదే స్థాయికి వచ్చింది.
say, well, we're chanting Hare Krishna. Yeah, but then
వాళ్ళంటే అనొచ్చు, మేము hare krishna జపం చేస్తాం కదా అని.
Brahmin means you should live as a Brahmin.
బ్రాహ్మణుడు అంటే నువ్వు బ్రాహ్మణుడిలాగా జీవించాలి.
Patana, patana, yajana, yajana, dan, pratigraha.
పఠన పాఠన యజన యాజన దాన ప్రతిగ్రహణ ఇవి చేయాలి.
Okay, I said it many times.
కాబట్టి నేను ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పాను దాని గురించి.
That's all I'm going to say now. I'm not against, Love to make so many, or
నేనేమీ దీనికి వ్యతిరేకం కాదు బ్రాహ్మణ దీక్ష ఇవ్వడానికి. నాకు కూడా చాలా ఇష్టం చాలామందిని బ్రాహ్మణులుగా చేయడం అంటే.
initiate so many people as Brahmins, but you want to see they're actually living as Brahmanas.
కానీ వారు వాస్తవంగా బ్రాహ్మణులుగా జీవించడం నేను చూడాలనుకుంటున్నాను.
Those who are actually living like that, that their time that should be spent studying Shastra,
మరి ఎవరైతే ఆ విధంగా జీవిస్తున్నారో బ్రాహ్మణులుగా, వారు తమ యొక్క సమయాన్ని శాస్త్రాధ్యయనంలో గడపాలి,
worshipping the Lord,
భగవంతుని అర్చించడంలో గడపాలి.
detached from this world.
మరి ఈ ప్రపంచం నుండి అనాసక్తి కలిగి ఉండాలి.
Even in family life, they should
కుటుంబ జీవితంలో ఉన్నప్పటికీ కూడా
be anxiously making money and all
వారు చాలా డబ్బు సంపాదించడానికి చాలా ఆతృతగా ఉండకూడదు.
these kind of things. There is a difference, the reason why Brahmanas are traditionally respected. Now it's like I said,
ఇవన్నీ ఉండేవి కాబట్టి పూర్వం బ్రాహ్మణులు అంటే అందరూ గౌరవించేవారు.
it's a badge of prestige. You've been
ఇప్పుడు ఇది కేవలం ఒక గౌరవ చిహ్నంగా ఉండిపోయింది అంతే.
around long enough to be first initiated, long enough to be second initiated. You made it through the Bhakti Shastra course or whatever, which is obligatory, and prestige, you've been kind of thing. Around long enough to be first initiated, long enough to be second initiated. You made it through the Bhakti Shastra course or whatever, which is obligatory, and you got the thread on your shoulder.
కాబట్టి ఎన్నాళ్ళ పాటు వేచి చూస్తారు, మొదటి దీక్ష లభిస్తుంది. తర్వాత ఎన్నాళ్ళ పాటు మళ్ళీ బ్రాహ్మణ దీక్ష కోసం వేచి చూస్తారు, మీ భక్తి శాస్త్రి కోర్సు కూడా ముగిస్తారు, ఆ పట్టా చేతికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నాకు బ్రాహ్మణ దీక్ష కావాలని అనుకుంటారు.
Hare Krishna.
Hare Krishna. పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజ్ కీ జై.
సంసార దావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం భక్త కళ్యాణ గుణార్ణవశ వందే గురు శ్రీచరణారవిందం.